నమస్తే ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని మేక తలకాయ మాంసం ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి నేనైతే ఇక్కడ 1.5 కిలోన్నర ఉంటుంది మేక తలకాయ మాంసం. మరి ఈ విధంగా తీసుకొని శుభ్రంగా వేడి నీళ్ళ సాల్ట్ వేసి కడిగేసి నీట్గా ఇక్కడ పెట్టుకున్నాను. ఇది నీట్గా కడుక్కోకపోతే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి, ఈ విషయాన్ని గమనించండి. మరి ఇక్కడ మా మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాము. 4 ఎండుమిర్చి, ఎండు కొబ్బరి ఒక 2 స్పూన్లు ఉంటుంది, ఒక 3 స్పూన్లు ధనియాలు ఇలా కడిగేసి నానబెట్టి ఉంచాము. ఇవి నానబెట్టుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. పక్కన పెట్టేసి ఇప్పుడైతే ముందుగా కుక్కర్ పెట్టాను. అది కొంచెం వేడయ్యే వరకు మనము ఈ మసాలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టి ఉంచుకుందాము. ఇది థిక్ గ్రేవీ అనమాట, ఇది కొంచెం డిఫరెంట్గా. ఇప్పుడు ఇది కుక్కర్ వేడైంది కదా, డైరెక్ట్ కుక్కర్లోనే చేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ వేడైన తర్వాత ఒక 4-5 పావులు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత అది వేడైనాక ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని ఇలాగ నిలువుగా చీల్చేసి ఈ విధంగా వేసేసాను. ఒక 3-4 పచ్చిమిరపకాయలు కూడా వేసాము నిలువుగా చీల్చి. ఈ విధంగా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఈ విధంగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఒకసారి కలిపేద్దాము. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఉల్లిపాయ త్వరగా వేగిపోవాలి అంటే సాల్ట్ వేసుకుంటే వేగిపోతుంది. తగినంత సాల్ట్ చూసి వేసుకొని మళ్ళీ తర్వాత చాలా పైన వేసుకోవచ్చు. 4 స్పూన్లు అయితే వేసాను సాల్ట్ అయితే. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, ఆ స్పూన్తో ఒక స్పూన్ ఉంటుంది పసుపు వేసాను. అలాగే మటన్ మసాలా కూడా వేసుకుందాము, టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒక స్పూన్ అయితే వేసాను మటన్ మసాలా. మరి తక్కువ మసాలాలతోనే థిక్ గ్రేవీ మేక తలకాయ మాంసం కర్రీ ఈ విధంగా ఒకసారి ట్రై చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. చివరి వరకు చూస్తేనే వీడియో మీకు అర్థమవుతుంది. మనకు ఉల్లిపాయలు వేగిపోతున్నాయండి. మరి ఉల్లిపాయలు వేగించుకునేటప్పుడు అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్నర అయితే అల్లం పేస్ట్ వేస్తున్నాము. ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలా ఒక నిమిషం పాటు అలాగా ఫ్రై చేసుకుందాము. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసిన మసాలా ముద్ద ఏదైతే ఉందో అది ఇందులో వేసేసుకుందాము. అలా వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా 2-3 నిమిషాలు అలాగా నూనె పైకి తేలే వరకు వేయించుకోవాలి. అలా వేయించుకుంటూ టమాటా ఒకటి వేసుకుందాము. ఒక మీడియం సైజ్ టమాటా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి అలా వేసాము. చూడండి, అలాగ ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనం కారం కూడా వేసుకుందాము. మనం అందులో మిరపకాయలు వేసాము, అది చూసి వేసుకోవాలండి. కారం అయితే మీరు ఎంత తినగలరో అంత వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక మీడియం సైజు చెంచాతో 2-2.5 చెంచాలు కారం అయితే వేసాను. ఇప్పుడు కారం వేసుకున్నాక ఇది కూడా ఒక నిమిషం పాటు కారం కూడా పచ్చివాసన పోయే విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం కడిగి ఉంచుకున్న తలకాయ మాంసం ఏదైతే ఉందో అది కూడా ఇందులో వేసేసుకుందాము. వేసుకొని ఒక 4-5 నిమిషాలు అలా మగ్గించుకోవాలి. ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కూడా ఈ మాంసానికి పడితే చాలా రుచిగా ఉంటుంది. మనకి ఈ మసాలా ముద్ద ఏదైతే ఉందో అది మనకి థిక్ గ్రేవీతోని కర్రీ రెడీ అవుతుందన్నమాట. చాలా బాగుంటుంది ఆ విధంగా ప్రిపేర్ చేస్తే. కుక్కర్ మూత మామూలుగా పెట్టి ఒక 5 నిమిషాలు అలా మగ్గించి ఉడికించితే ఈ మసాలాలు మొత్తం కూడా మాంసానికి పడుతుంది. ఇప్పుడు చింతపండు పులుసు పోస్తున్నాను. ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని పులుసు పిండి పోసాము. మనకి దీనికి ముక్కలు ములిగే విధంగా పోసుకోవాలి వాటర్ అయితే. ఇప్పుడు దీని బౌల్తో 2 బౌళ్ళు వాటర్ వేసాము. ఇంకా కావాలనుకుంటే వేసుకోవచ్చు కూడా. ఆ వైట్గా ఉంది ఏంది అని మీకు డౌట్ రావచ్చు. అది ఏమంటారు, అది కొవ్వు అంటారు దాన్ని, అది వేసాము. అయితే ఇప్పుడు మనకి ఈ స్టేజ్లో ఉప్పు కారాలు సరి చూసుకొని ఇప్పుడు కుక్కర్ క్లోజ్ చేసేసుకొని విజిల్ పెట్టుకొని దాదాపు 15-20 విజిల్లు వస్తే ఈ మటను ఉడుకుతుంది. మేక మాంసం, తలకాయ మాంసం, ముదురు మాంసం అయితే ఒక 20 విజిల్లు రావాలి. ఇది కొంచెం ముదురుగా ఉంది. ఓ 20 విజిల్లు వస్తే మెత్తగా ఉడుకుతుంది. అదే లేత మాంసం అనుకోండి ఒక 10 విజిల్లు వస్తే సరిపోతుంది లేత మాంసానికైతే. మరి ఈ విధంగా ప్రిపేర్ చేశాను. మనకెంతో కలర్ఫుల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది తలకాయ మాంసం కర్రీ. మరి థిక్ గ్రేవీతోని మనకి చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది కూర అయితే. మరి పుదీనా కొత్తిమీరలు అవైలబుల్గా లేవు ఈ వర్షాల వల్ల. ఈ స్టేజ్లో కొత్తిమీర పుదీనాలు వేసుకొని సర్వ్ చేసుకోండి. మరి నేనైతే వేయలేదు. మరి మనకి కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చిందనమాట. మరి మీరు కూడా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోకండి. తప్పకుండా వీడియో ఓపెన్ చేసినప్పుడు ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైకే నాకు ఎంతో ప్రోత్సాహాన్ని కలుగజేస్తుంది. దయచేసి అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. Thanks for watching.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you.
దుర్గా కిచెన్స్ స్టార్ట్ చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు. నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.